Telangana State Planning Board Vice Chairman Shri G Chinna Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. నాకు చాలా దగ్గర స్నేహితుడు యాదగిరి గారు Padmamohana arts సంస్థను ఏర్పాటు చేసి వారు 35 సంవత్సరాల నుంచి ఈ అవార్డులు ఇస్తూ ఉన్నారని ఈరోజే అందరి మాటల ద్వారా నేను వినడం జరిగినది. ఈరోజు యాదగిరి గారు ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా, చాలా పెద్దగా వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనేటువంటి మాట. ఇవాళ సుమన్ గారి లాంటి ఒక గొప్ప కళాకారుడు, ఒక కథానాయకుడు, ఒకనాడు ఒక గొప్ప వెలుగు వెళ్ళినటువంటి సుమన్ గారు ఈరోజు ఈ ఫంక్షన్కు రావడం చాలా గొప్ప అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. వారు చెప్పారు, నాకు ఈ బుల్లితెర కళాకారులు అంటే నేను కూడా ఒకనాడు బుల్లితెర కళాకారుణ్ణే, వాళ్ళకుండే కష్టాలు నాకు తెలుసు కాబట్టే నేను ఆలస్యమైనా పోవాలని ఇక్కడ రావడం జరిగిందనే మాట చెప్పినారు. అదే మాదిరిగా మాదాల రంగారావు గారిని మేము కాలేజీలో చదువుకునేటప్పుడు వారి సినిమాలు చూసేవాళ్ళం. ఇలా వారి కుమారుడు మాదాల రవి గారు కూడా ఇక్కడ ఉండడం, విమలక్క గారు వారు కూడా ఇక్కడ ఉండడం, మిగతా పెద్దలు చాలామంది ఉన్నారు. అందరి పేర్లు నాకు కూడా అంతగా తెలియవు, దయచేసి ఏమనుకోవద్దనేటువంటి మాట నేను సవినయంగా మనం చేస్తూ, ఈనాడు అవార్డులు పొందినటువంటి ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నా. మీరు ఎంతో శ్రమిస్తే, ఎంతో క్రమశిక్షణతో సాధన చేస్తే అవార్డులు పొందేటువంటి అవకాశం వస్తుందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. అందుకని ఈరోజు బుల్లి తెర ద్వారా మీకు అవార్డులు వచ్చినాయి, రేపు పెద్ద తెర ద్వారా మీరు అవార్డులు పొందాలని నేను మనసారా కోరుకుంటున్నాను అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ, దాని తర్వాత అన్న ఎమ్మెల్యే గారు రాకేష్ రెడ్డి గారు చాలా విషయాలు కూడా ఈరోజు చెప్పడం జరిగింది. అంటే వాస్తవంగా ఉన్నాయి కొన్ని సమస్యలు, కాదనడం లేదు. ఈరోజు రవీంద్ర భారతి ఒకనాడు చాలా గొప్పగా ఒక వెలుగు వెలిగినటువంటి ఒక కళాక్షేత్రం అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. ఇలాంటి ఇంపార్టెంట్ ఈవెంట్ జరిగినా, ఇంపార్టెంట్ ఫంక్షన్ జరిగినా ఈ రవీంద్ర భారతే వేదికగా ఉండేది. కానీ ఈరోజు కొంచెం కళ తప్పింది. దానికి కారణం ఏం కాదు, గత ప్రభుత్వం. మేము దయించి అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాను నేను. ఈరోజు మన రాకేష్ రెడ్డి అన్న చెప్పినాడు, అయ్యా ఒక 100 కోట్లు పెట్టు రవీంద్ర భారతి మళ్ళా పూర్వ వైభవం వస్తుందన్నాడు. నేను తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను తీసుకెళ్తాననేటువంటి మాట నేను మనం చేస్తూ ఉన్నాను. తప్పకుండా ఈ రవీంద్ర భారతిని, ఎందుకంటే ఇంత నడిబొడ్డున, పట్టణ నడిబొడ్డున ఉండేటువంటి కళాక్షేత్రం ఇదే. చాలా ఒకనాడు చాలా గొప్పగా ఉండేది. నేను కూడా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నా. కానీ ఈ 10 సంవత్సరాల్లో దీన్ని పూర్తిగా మర్చిపోయినారు.
అందుకనే దీని మెయింటెనెన్స్ కానీ రినోవేషన్ కానీ ఎంత డబ్బైనా వెచ్చించి మళ్ళా రవీంద్ర భారతిని ఆ పూర్వ వైభవం తీసుకొస్తామనేటువంటి మాట నేను సవినయంగా వీలైతే రేపే ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ మాట చెప్తాననేటువంటి విషయం కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. దాని తర్వాత ఇవాళ కళాకారులు కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అదే మన రాకేష్ రెడ్డి గారే అన్నారు, ఈరోజు ఫోర్త్ సిటీ అని వస్తూ ఉంది మహేశ్వరం దగ్గర. వాళ్లకు స్టూడియోలు కట్టుకోవడానికి, ఇండ్లు కట్టుకోవడానికి స్థలాలు ఇవ్వడానికి ఇవాళ ఫిలిం నగర్ అంటాం, జూబ్లీ హిల్స్లో ఫిలిం నగర్ ఉంది. ఆ రోజు ఉండేటువంటి పాలకులు ఆ జూబ్లీ హిల్స్లో స్థలాలు ఇవ్వడం వల్లే ఎక్కడో చెన్నైలో ఉండేటువంటి మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ హైదరాబాద్కు తరలి రావడం జరిగింది. స్టూడియోలు కట్టుకోవడానికి స్థలాలు ఇవ్వడం వల్లనే చెన్నైలో ఉండేటువంటి ఆ స్టూడియోలు హైదరాబాద్కు రావడం జరిగింది. సుమన్ గారి లాంటి మహా కథానాయకులు మన హైదరాబాద్లో శ్రీనివాసం ఏర్పరచుకోవడానికి అవకాశం వచ్చినది. అందుకని ఈ బుల్లి తెరతో ఆ కళాకారులకు కావలసిన సదుపాయాలు మన ఫోర్త్ సిటీలో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయమనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు చెప్పడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాననేటువంటి మాట నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఇంకా ఎక్కువ సమయం తీసుకోకుండా చాలా గొప్ప కార్యక్రమాలు ఈరోజు నేను ఇంత కళాభిమాని, ఇన్ని సంవత్సరాలుగా ఈ కళాకారుల క్షేమం గురించి వారిని ప్రోత్సహించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారని అలాంటి యాదగిరి గారు చేస్తున్నటువంటి ఈ సేవకి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో వారికి ఎలాంటి అవసరం ఉన్నా మేము అండగా ఉంటామనేటువంటి మాట కూడా సవినయంగా మనం చేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నమస్కారం.